మందిరములోనికి మనం వెళుతూ ఎన్నో సంగతులు మనం నేర్చుకుంటూ ఎన్నో సందర్భాలను వాక్యం చేత మనం వింటున్నప్పుడు రోజు రోజుకి వారం వారం సంవత్సరాలకు తరబడి సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా ఎన్నో సందర్భాల్లో మన వాక్యం వింటున్నప్పుడు మనలో ఒక ఫలింపు అన్నది మనలో కనబడాలి. ఫలింపు అంటే పోయిన సంవత్సరంలో మనం ఎలా ఉన్నాం, ఈ సంవత్సరంలోనికి వచ్చినప్పటికీ మన అభివృద్ధి ఏ విధంగా, ఆ ఎదుగుదల అన్నది ఎలా ఉన్నదనేది మనం ఖచ్చితంగా పరిశీలించుకోవాలి. మన ఆత్మీయ స్థితి ఒక అభివృద్ధి అన్నది మనలో కనబడాలి. కొన్ని ఫలాలన్నీ మనలో ఉండాలి. మన జీవితం ఫలభరితమైన జీవితముగా ఉండాలి. అది ఒకసారి వాక్యాన్ని చూద్దాం. యోహాను సువార్త యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము మొదటి నుండి కొన్ని వచనాలు చదువుకుందాం. జాగ్రత్తగా చూడండి. అక్కడ ఏంటంటే, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు, నాలో ఫలింపని ప్రతీతిగా అది.
నా తండ్రి వ్యవసాయం నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును.
ఇప్పుడు ఆయనలో మనము అంటకట్టబడి ఉంటున్నప్పుడు ఖచ్చితంగా ప్రతి క్రైస్తవుడు కూడా ఈరోజు ఎలా ఉండాలంటే ఫలించున్నట్లుగా ఉండాలి. ఫలించున్నట్లు. ఇప్పుడు కొన్ని తీగలు ఫలిస్తున్నప్పుడు కొన్ని తీగలు వాటికి ఫలింపు లేదనుకోండి, మరి అలాంటివి ఎందుకు? ఉండినా ఒకటే, లేకపోయినా ఒకటే. ఇప్పుడు ఆయనలో అంటకట్టబడి ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ తీగలు ఏమవ్వాలంటే ఫలాలుగా మారాలి. అక్కడ రాయబడిన మాట ఇదిగో, ద్రాక్షావల్లి ఆయన అయితే నాలో ఫలింపని ప్రతి తీగ ఆయన తీసి పారవేయను.
ఆయన తీసి పారవేయును.
అంటే అది ఫలాలు లేకపోతే, అది ఫలింప ఫలించకపోతే ఖచ్చితంగా దాన్ని ఏం చేస్తారో అది కట్ చేసి దాన్ని తీసి పారవేస్తారు. పారవే తీసివేసిన తర్వాత అది ఏమైపోతుంది? ఎండిపోద్ది. ఆ విషయాలు కూడా ఇక్కడ ఉంటాయి. మనం కొద్ది కొద్దిగా చదువుకుంటూ ముందుకు వెళ్దాం. ఆయన ఏమంటున్నాడంటే, ఫలించు ప్రతి తీగే మరీ ఎక్కువగా ఫలింపవలనని.
మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును.
అది అంటే ఫలించే తీగంట మరీ ఎక్కువగా ఏమవుతుంది? ఫలిస్తుంది. కొన్ని తీగలు ఫలిస్తున్నప్పుడు కొన్ని తీగలు ఆ ఫలించలేనప్పుడు మరి పనికిరానివి దాంతోపాటు ఉంటే అవి ఏమైనా ఉపకారం పడతాయా? ఉపయోగం అవ్వవు. మరి అలాంటినప్పుడు ఏం చేయాలంటే పనికిరాని ప్రతి తీగ తను ఏం చేస్తాడంటే తీసి పారవేస్తారంట.
ఆ కింద చదువుకుందాం కిందకి.
నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు.
ఆ ఆ ఆ
నా యందు నిలిచియుండుడి, మీ యందు నేనును నిలిచియుందును.
ఆ
తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఎలాగో ఫలింపదో,
ఆ ఆ చూసారా ఏంటంటే త్రీగంటండి ద్రాక్షవల్లితో నిలిచి ఉంటేనే కానీ అది తనంతట తానే అది చూసారా అంటే ఇప్పుడు ద్రాక్షవల్లితో అంటకట్టబడి ఉంటాయి.
ద్రాక్ష నిలిచి ఉంటే గాని తనంతట తానే ఎలాగూ ఫలింపదో.
ఏంటవి? తీగలు. అవి ఖచ్చితంగా ఏమవ్వాలి? ఫలించాలి. ఒకవేళ ద్రాక్షవల్లితో ఉన్న సారాన్ని తీసుకున్నా కానీ అవి ఏమాత్రము కూడా ఫలింపు లేని స్థితిలో ఉంటే గనక అవి ఏమవుతాయి? తీసి పారేయవలసింది. అంటే ఉపయోగము లేనప్పుడు, ఫలింపు లేనప్పుడు, మరి దానితో పాటు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే. అలాంటినప్పుడు ఏం చేయాలి? వాటిని తీసి పారవేస్తారంట. అంటే అది దేనికి ఉపకారం అవ్వదు, పనికి రాదు. మరి ఫలించు ప్రతి తీగ మరీ ఎక్కువగా అది అది ఫలించాలంటే ద్రాక్షవల్లితో ఏమవ్వాలి? అంటకట్టబడి ఉండాలి. ఇప్పుడు ఈరోజు ఎన్నో సంవత్సరాల నుండి మందిరంలోకి వచ్చి సత్యవాక్యాన్ని చక్కగా నేర్చుకునే విషయంలో, వినే విషయంలో ఎంతో జరుగుతుంది. వాక్యం వింటున్నాం, విన్న తర్వాత అది హృదయాంతరంగంలోనికి వెళుతుందా లేదా అని ఖచ్చితంగా మనం ఏం చేసుకోవాలి? ఒకటి పరిశోధించుకోవాలి. వాక్యం నా జీవితంలో ఉన్నదా లేదా అని గ్రహి గ్రహించుకోవాలి. వాక్యము నా హృదయంలో ఉండాలి, నా ఆలోచనలో ఉండాలి, నా తలంపుల్లో ఉండాలి. ఆ వాక్యాన్ని ఎప్పుడు కూడా మనం విడిచిపెట్టనే విడిచిపెట్టకూడదు. వాక్యం ఎప్పుడైతే హృదయంలో ఉంటుందో, హృదయంలో ఉండడం బట్టి ఏమవుతుంది? అది వాక్యం ఫలిస్తుంది. ఫలించడం అంటే మనం క్రీస్తులో చక్కగా మనం ఎదుగుతూ ఉంటాం. లోకమనే పాపమనే లోకములోకి వెళ్లకుండా పవిత్రతను కాపాడుకుంటూ, పరిశుద్ధతను కాపాడుకుంటూ వారు నానాటికి నానాటికి ఎలా ఉంటారంట? బలాభివృద్ధిలోనికి వస్తారంట. బలాభివృద్ధి. ఇది బలాభివృద్ధి అంటే ఒక చెట్టు ఏమంటే నాటిన కానించి అది వెదిగిన తర్వాత అది పూత వేసి పిందులేస్తూ కాయలు కాస్తుందంటే దానికి ఏముంది ఇప్పుడు? అభివృద్ధి. అంటే ఫలాల అభివృద్ధి ఉంది దానికి. చూసారా? ఆ చెట్టుని చూడగానే చాలా సంతోషం వేస్తూ ఉంటుంది యజమానులకి. ఒక చెట్టును చూస్తే ఇన్ని సంవత్సరాల నుంచి ఇది ఎదుగుతుంది కానీ దీనిలో ఫలాలు లేవు, పిందులు లేవు, కనీసం పూత కూడా దీనికి రాలేదే అని యజమానుడికి సంతోషమా బాధ? బాధ. అంటే ఫలింపు లేనప్పుడు, కనీసం వాటికి పూత పూత కూడా కనబడలేనప్పుడు ఏ సంతోషిస్తాడా చెట్టుని బట్టి?
సంతోషించడు. అలాగే ఈరోజు మనము క్రీస్తులో నాటబడి ఎన్నో విషయాలు మనం వింటూ కూడా ఎన్నో సంవత్సరాల నుండి ఆదివారాన్ని మందిరానికి వెళ్ళి వస్తూ మనలో కొన్ని ఫలాలు అన్నది, ఫలాలు కలిగి అభివృద్ధి మనలో లేకపోతే, మరి చెట్టు చెట్టుని చూసినప్పటికీ దానికి ఫలాలు లేనప్పుడు మనలో కూడా ఏమీ ఫలాలు లేకపోతే మన తండ్రి సంతోషిస్తాడా? సంతోషించడు. పైకి ఇక్కడ కనబడుతుంది, నేను నిజమైన ద్రాక్షావల్లి అంటే ఎవరు? యేసుక్రీస్తు ప్రభు. నా తండ్రి వ్యవసాయకుడు కదా, ఆయన వ్యవసాయకుడు. అయితే ఆ భూమిలోనే నాటబడింది ఏంటంటే ద్రాక్షావల్లి. ద్రాక్షావల్లి ఫలిస్తుంటున్నప్పుడు దానిలో నుండి అంటకట్టబడి బయటికి వస్తున్నవి ఏంటవి? తీగలు. ఆ తీగలు కూడా ఏమవ్వాలి? ఫలించాలి. ఒకవేళ ఫలిస్తేనంట అది మరీ ఎక్కువగా ఫలిస్తాయి. మరొకటి ఏంటంటే ద్రాక్షావల్లిలో నిలిచి ఉంటేనే తప్ప, అంటే ద్రాక్షావల్లి నేను, తీగలు మీరు.
ఎవడు నా యందు నిలిచియుండునో
అది ఎవడు నాయందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వారు బహుగా ఫలించుదురు.
నేనును ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు.
అది నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరంట. చూస్తారా? అంటే వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు దానికి అర్థం ఏంటి? సహవాసం అన్నది లేకుండా, ప్రార్థన గుంపులో మనం ఉండకుండా, మనం వేరుగా ఉండి ఫలిస్తాము, బలపడతాము అనుకోవడం అది జరగని పని. ఇప్పుడు ఒక విద్యార్థికి ఆ చదువు రావాలంటే, అక్షరాలు నేర్చుకోవాలంటే, వాడు బాగా చదవాలంటే వాడు ఎక్కడ ఉండాలి? ఏమ్మా స్కూల్లో. ఇంటికాడ ఉంటే వస్తుందా? ఇంటికాడ ఉండి చదువుకుంటామంటే వస్తుందా? కుదరదు. అంటే ఎన్నో విషయాలు అక్కడ ఏం చేయాలి? నేర్చుకోవాలి, రాయాలి, రుద్దాలి, అత్తమాట అవి ఏం చేయాలి? చదువుతూ ఉండాలి కదా. అంటే నేర్చుకున్నాం, నేర్చుకున్న తర్వాత కూడా అవి ఎక్కడ ఉండాలి? మరలా అది మైండ్లో ఉండాలి, జ్ఞాపకాలు జ్ఞాపకం తెచ్చుకుంటూ ఉండాలి. అలాగప్పుడు ఏమవుతుందంటే ఒక అభివృద్ధిలోనికి చక్కగా వారు వెదుగుతూ ఉంటారు. ఈరోజు కూడా మనము కూడా ఎదగాలంటే అని చెప్తున్నాడు, ద్రాక్షావల్లి నేను, తీగలు మీరు, ఎవడు నాయందు నిలిచి ఉండునో నేను వాని యందు నిలిచి ఉందును అని చెప్పి వాడు బహుగా ఫలించును, నాకు వేరుగా ఉండి మీరేమి చేయలేరు.
ఫలించును. వేరుగా ఉండి మీరేమీ చేయలేరు.
అంటే ఆయనకి విరోధంగా ఉండి మనం ఫలించలేం, ఆయన్ని విడిచిపెట్టి మనం ఫలిస్తామనుకుంటే జరగని పని. అందుకే దేవుణ్ణి విడిచిపెట్టి దేవునికి వేరుగా ఉండి నేను క్రీస్తులో నాటబడతాను అనుకుంటే కుదరదు. వాక్యాన్ని ప్రతిదినం క్రమం తప్పకుండా మనం ఏం చేయాలి? వాక్యాన్ని చదువుకోవాలి. వాక్యం చదువుకోకుండా మనం బలపరచబడదామా? ప్రార్థన యొక్క జీవితం లేకుండా ప్రతిదినం ప్రార్థనలో సహవాసములో ప్రభుతో మాట్లాడే అనుభవం మనకున్నప్పుడు ప్రార్థనకి దూరమై దేవుని సన్నిధిలో కనీసం ప్రార్థన కూడా చేసుకోకుండా ఒంటరిగా మిగిలిపోతే ఆఖరికి ఏమైపోతుందో తెలుసా? భ్రష్టులుగా మిగిలిపోతాం. అయినా ప్రభు అంటున్నాడు, భ్రష్టులైన బిడ్డలారా మీరు ఎక్కడికి రావాలి? నా యొద్దకు రండి, మీ అవిశ్వాసాన్ని నేను ఏం చేస్తాను? బాగు చేస్తాను. ఒకసారి చెప్పని విషయాన్ని. అంటే భ్రష్టులైన బిడ్డలారా అని పిలుస్తున్నాడు. పిలిచి మీరు నా యొద్దకు రండి, మీ అవిశ్వాసాన్ని నేను చేస్తాను? బాగు చేస్తాను. అంటే మనలో ఉంటున్న వేషధారణ అవిశ్వాసాన్ని కూడా తీసివేసి మనల్ని సరైన మార్గము గుండా నడిపించడానికి కూడా దేవుడు ఇష్టపడుతున్నాడు. మీరు నాకు వేరుగా ఉంటే మీరు మీరు ఏమీ చేయలేరు, అంటే మీరు ఫలించలేరు, ఫలించలేరు. అది ఫలాలుగా మారాలంటే దేవుడు మనలో కూడా కొన్ని శ్రేష్టమైన ఫలాలు దేవుడు ఆశిస్తున్నాడు. చూసారా? అది ఫలించకపోతే అది ఫలించకపోతే అది ఏమవుతుంది తెలుసా? ఏమవుతుందమ్మా? తీసి పారవేయబడుతుందంట. అంటే ఇప్పుడు మనము మనము కూడా ఉదాహరణకు మాట్లాడు మాట్లాడుకున్నట్లయితే మనము కూడా ఈ భూమి మీదకి వచ్చి ప్రతి సమస్తమును కూడా మనము అనుభవించి ఏం కావాలో అన్నీ మనం ఈ భూమి మీద మనము ఎంజాయ్ చేసి కోరికను కూడా దేవుణ్ణి నిష్ఠూర పెడితే, దేవుణ్ణి మనము విడిచిపెడితే కనుక ఎవరిని మన పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా? ఒకసారి ఆరు వచనం కూడా చదువుకుందాం.
ఎవడైనను నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగవలె బయట పారవేయబడి
ఎవడైనను అది ఏమిటంటే ఎవడైనను నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగ వలె బయట పారవేయబడి ఎండిపోని ఏమైపోతారంట?
వాడు తీగవలె బయ బయట పారవేయబడి ఎండిపోవును ఎండిపోవును ఎండిపో
అంటే ఇప్పుడు ఏదైనా ఒక కొమ్మ కానీ ఏవైనా చెట్టు తీసి నరికి అలా పడేసామనుకోండి, కొంచెం సేపుకి ఏమైపోద్ది? అది ఎండిపోద్దా? ఎండిపోదా? ఎండిపోద్ది. ఆ చెట్టు భూమిలో ఉన్నంత సేపు అది ఎలా ఉంటుంది? సిగురిస్తూ చక్కగా పచ్చగా కనబడుతుంది, పచ్చగా. దావీదు గారి కోసం మాట్లాడాం కదా, నేనైతే దేవుని మందిరములో పచ్చని, అది ఎలా పచ్చదనం కనబడుతుందో సారము కలిగి మరలా మీరు పచ్చగా ఉందుదురు అని చెప్తాడు తొంభై రెండులో కూడా. సారము కలిగి అంటే వాక్యం అనే సారాన్ని ఎవరైతే కలిగి ఉంటారో వారు ఎలా ఉంటారో? చక్కగా ఫలిస్తూ ఉంటారో. ఇక్కడ మాట్లాడుతున్న సందర్భం ఏంటంటే ఎవడైనను నాయందు ఆ వాడు తీగ వలె పారవేయబడతాడంట.
నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగవలె బయట పారవేయబడి
ఎక్కడ?
బయట
బయట. అది ఏమైపోద్ది తర్వాత కొంతసేపటికి ఎండిపోవును, ఎండిపోవును.
ఎండిపోవును.
మనం కూడా క్రీస్తులో నుండి వేరైపోతే, దేవుణ్ణి విడిచిపెడితే, దేవుని కొరకు సరిగా బ్రతకకపోతే మరి మన పరిస్థితి ఏమైపోద్ది? అందుకే నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు. మనం ఫలించాలన్నా, దేవుని కొరకు మనం భక్తిలో ఎదగాలన్నా మనము క్రీస్తులో అంటకట్టబడి ఉండాలి. అందుకే మన పునాది, మన బేస్మెంట్ ఎవరి మీద వేసుకోవాలంటే క్రీస్తు అనే బండ మీద మనము కట్టుకోవాలి. క్రీస్తు అనే బండ, బండ అంటే రాయి. ఆ రాయి మీద మనం ఏం చేసుకోవాలి? మన పునాది, మన బేస్మెంట్ను వేసుకోవాలి. ఒక బిల్డింగ్ కట్టినప్పుడు కూడా దాన్ని ఆ పునాది బలముగా ఉండాలంటే స్టేర్లు ఒకటి రెండు మూడు స్టేర్లు అలా వేసినప్పుడు దానికి ఐరన్, దాని ఫౌండేషన్ చాలా గట్టిగా వేస్తారు. ఎందుకని? ఆ బలము, ఆ వెయిట్ అంతా తట్టుకోవాలంటే అది బలమైన పునాది వేయాలి. ఒక క్రైస్తవుడు కూడా క్రీస్తు అనే బండ మీద, అందుకే ఇసుక మీద ఇల్లు కట్టు, బండ మీద ఇల్లు కట్టు. ఈ విషయాలు చూసారు కదా. ఇసుక మీద వేసే ఆ పునాది ఎలా ఉంటుంది? ఉదాహరణకు దేవుడు మాట, గాలి వచ్చును, ఆ వాన కురిసి ఆ ఇంటి మీద పడగానే అదేమైపోయింది? కూలిపోయింది. మరి బండ మీద కట్టిన ఇల్లు ఎలా ఉందంట? అది స్థిరముగా ఉంది. జాగ్రత్తగా ఆలోచించండి నా మాటలో. క్రీస్తులో ఎప్పుడైతే మనము క్రీస్తు అనే బండ మీద మన పునాదిని కట్టుకుంటామో, ఎన్ని శ్రమలు, ఎన్ని ఆటంకాలు, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కానీ ప్రభువుని వారు విడిచిపెట్టనే విడిచిపెట్టరు. ఎందుకంటే వారు భక్తుపరులుగా మారతారో, నీతిమంతులుగా నడుచుకుంటారో, ఏ శ్రమ వచ్చినా ఏ ఆటంకం వచ్చినా తొలగిపోరాలు. శ్రమ వచ్చింది కాదని కృంగిపోరో, ఏమండి సంతోషం కా వచ్చి సంతోషంలో కూడా వారు ఏదో ఎర్ర బీగిపోయినట్లుగా ఉంటారు. అందుకే శ్రమ వచ్చినప్పుడు అంట అండి కృంగిపోయిన వాడంట చేత కాని వాడంట. ఎప్పుడు? శ్రమలు వచ్చినప్పుడు. కానీ శ్రమలు వచ్చినప్పుడు చాలామంది ఏమైపోతారంటే కృంగిపోతారు. అలా కృంగిపోతే నువ్వు ఎలాంటి వాడు అని వాక్యం చెప్తుందంటే నువ్వు చేత కాని వాడివి. అలా ఉండొద్దు. అందుకే మన పునాది, మన బేస్మెంట్, మన విశ్వాసాన్ని ఎక్కడంటే క్రీస్తు అనే బండ మీద మనం నిలబడితే అది వాన వచ్చిన, వరద వచ్చిన, తుఫానులు, పెనుగాలులు విసిరినా కానీ దానికి ఏమీ అవ్వదు. మనము క్రీస్తు అనే బండ మీద ఆయనతో పాటు మనం కట్టబడితే, మనము నిలుచుకుంటే, ముందు మన మనం దగ్గరికి రావాలంటే మనతో ఆయన ఉన్నాడు కదా, ఆయన ఎదుర్కొనేప్పుడు రావాలి.
యోబు గారు చుట్టూ రౌండ్ ఏముంది? ఇంటి చుట్టూ కంచె ఉంది కదా. ఆ కంచె ఉందంటే దేవుడే ఒక ప్రాకారము వలె కంచెను దేవుడు యోబు చుట్టూ వేసాడు. ఎందుకని? ఆయన యథార్థవంతుడు, న్యాయవంతుడు, నీతిమంతుడు, దేవుని పట్ల భయభక్తులు కలిగి చెడుతనాన్ని కూడా ఏం చేసిన వాడు అంటే ఆయన విసర్జించిన వాడు. అంటే అసహ్యం చెడుతనం అంటే. అంత భక్తిపరుడుగా బ్రతుకుతున్న యోబు చుట్టూ ఒక ప్రాకారము వలె కంచెను దేవుడు వేశాడంటే ఎందుకు వేశాడు ఆయన? యోబు గారి దగ్గరికి రావాలంటే ముందు ఎవరు దానికి అడ్డుగా ఉన్నారు? ఇప్పుడు కంచె కదా. దేవుని కంచె ఉందంటే కాపుదల. దుష్టుడు ఎవరు కూడా, ఏ శత్రువు కూడా యోబు గారిని హాని చేయడానికి వీల్లేదు. చూసారా? అంటే తన విశ్వాసము, తన పునాది యోబు గారు దేవుని మీదే ఆధారపడ్డాడు కాబట్టి దేవుని యొక్క కాపుదల, దేవుని కంచె ఉంది. ఈరోజు మనం కూడా క్రీస్తులో ఒక సమృద్ధిలోనికి, అంటే ఒక ఫలాలు మనం ఫలించాలంటే, మనలో ఆ ఫలింపు మనలో కనబడాలంటే మనము క్రీస్తు అనే బండ మీద మనము కట్టబడాలి. అందుకే చెప్తున్నాడు, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు అని చెప్పుకొచ్చి నాలో ఫలింపని ప్రతి తీగ అదేమవ్వాలి? అది ఫలించాలి, ఫలించాలి. ఫలింపని ప్రతి తీగే ఏమైపోతుందంట? తీసి పారవేయబడు పారవేయబడుతుందంటే అది ఎక్కడికి వెళ్ళిపోద్ది? ఇప్పుడు అగ్నిలోనికి వెళ్ళిపోవలసింది, కాలిపోవాలి, కాలిపోవాలి. మరి ఫలించే ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలించినంట, ఫలించే తీగ అంటే ఇప్పుడు క్రీస్తు కొరకు బ్రతుకుతున్న మనము ప్రభు కొరకు ఫలించేవారుగా ఉందామనుకుందామా, లేకుంటే ఫలి ఫలాలు లేని జీవితాలుగా ఉందామనుకుందామా? ఫలించే జీవితాలు, ఫలాలు ఉండాలి. ఇప్పుడు క్రైస్తవుల్లో ఫలాలు అంటే ప్రే ఒకసారి ఆత్మ ఫలాల గురించి మనం మాట్లాడుకుంటున్నప్పుడు ఆత్మ ఫలము ఏమనగా అంటే ఒక్కటే ఫలం. ఆ ఫలములో కొన్ని గుణలక్షణాలు ఉన్నాయి. ఆత్మఫలం ఏమనగా అని చెప్పుకొచ్చి ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, సాత్వికము, ఆశా నిగ్రహము, ఇలాగూ ఫలాలు తొమ్మిది ఉన్నాయి. ఈ తొమ్మిది కూడా ఒక్కొక్క ఫలము ఒక్కొక్క గుణాన్ని సూచిస్తుంది కదా. ఒక ప్రేమ అదొక ఫలం, సంతోషం అదొక ఫలం, దీర్ఘశాంతం అదొక ఫలం, మంచితనము అదొక ఫలం. చూసారా? అంటే ఒక్కొక్క ఫలాన్ని గురించి మనము మాట్లాడుకుంటుంటే ఇవన్నీ ఫలాలంటే ఏంటో, ఇది చెట్ల కాసినట్లుగా మనం కాయడం కాదు, ఆ గుణ లక్షణాలు మనలో ఉండాలి.
అది ఫలింపంటే. మనలో కూడా దేవుడు చూసే ఫలాలేంటి? ఒక చెట్టులోనేమో ఇదిగో ఆ దానమ్మ అయితే అది దానమ్మ కాయలు పిందులు పూత ఆ దానికి ఆ చెట్టుకి అవి కనబడాలి. ఒక నారంజం చూసిన నారంజకాయ కనబడిన ఆ ఫలాలు దానికి కనబడాలి. ఒక బొబ్బాయి చూసినా కానీ దానికి అవి ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క ఫలాలు కనబడుతున్నాయా? మరి మనలో కూడా దేవుడు ఏం చూస్తున్నాడంట? ఫలాలు చూస్తున్నాడు. మరి ఏంటి ఫలాలేంటి? ప్రేమ అనే ఫలము నీలో ఉందా అది చూస్తాడు. అంటే ఆయన ప్రేమ ఎరిగి, ఆయనలో ఉన్న రుచి ఎరిగి, వాక్యంలో ఉన్న సారాన్ని కలిగి ఉండి, భక్తి నేర్చుకుని, విశ్వాసాన్ని కాపాడుకుని, ప్రతిదినం ప్రార్థనలో ఉండి, ఎన్నో సందర్భాల్లో ఎన్నో విషయాలు మనం నేర్చుకుని కూడా మనలో ఒక చిన్న ప్రేమ లేకపోతే, సమాధానం లేకపోతే, ఐక్యత లేకపోతే, దీర్ఘశాంతం మనలో లేకపోతే, దయాళత్వం అన్నది మనలో లేకపోతే, ఒక మంచితనం అన్నది మనలో లేకపోతే, ఇవన్నీ ఏంటి? ఒక్కొక్క ఫలము ఫలాలు. ఆ ఫలాలు ఒక క్రైస్తవుడు కలిగి ఉండాలి. ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో అప్పుడు ఈ ఫలాలన్నీ మనలో ఉంటే మనం దేన్నైనా సరే ఏం చేయొచ్చు? జయించవచ్చు. ఒక దుష్టుని ఎదిరించాలన్నా, లేకుంటే ఈ భూమి మీద మనం ఎలా బ్రతకాలో కూడా ఆ ఫలాలు మనలో ఉన్నాయి. కాబట్టి ఒక్కొక్క ఫలం ఒక్కొక్క ఫలం ఆ మన జీవితాన్ని మనం ఏం చేసుకోవాలి? వినియోగించుకోవాలి. నాకు బ్రతకాలని ఉంది, మీ కొరకే నేను జీవించాలన్న ఆశ నాకు ఉందని అడిగితే ఖచ్చితంగా నేను విడిచిపెట్టే దేవుడైతే కాదు. అందుకే నా ఎద్దకు వచ్చిన వారిని నేను ఎంత మాత్రమో త్రోసివేసేవాడిని కాదంటున్నాడు ఆయన. అంటే నా ఎద్దకు వస్తారా, రండి. ఆయన దినమెల్లా నరులారా తిరిగి రండి అని ఒకటి అంటున్నాడు. ప్రయాసపడి భారము మోసుకున్న సమస్త జనులారా మరలా నా ఎద్దకు రండి. చూసారా, ఈ ఇవన్నీ విషయాలను దేవుడు పిలుస్తున్నాడు, కానీ ఎవరు రావట్లేదు. ఆఖరికి భ్రష్టులుగా ఉంటున్న వారిని కూడా పిలుస్తున్నాడు. ఏమని? భ్రష్టులైన బిడ్డలారా నా ఎద్దకు రండి, మీ అవిశ్వాసాన్ని నేను చేస్తాను, బాగు చేస్తాను. అంటే బాగు చేసేవాడు అంటే ఆయన గుండె చెదిరి వారిని బాగు చేసేవాడు. మన అవిశ్వాసాన్ని తీసివేసి కూడా మనల్ని ఏం చేసే దేవుడు? మార్చేవాడు. అంటే మన భ్రష్టత్వాన్ని ఏం చేసేవాడు? తీసేసేవాడు. అంటే మనం ఫలించకపోయినా, దేవునికి విరోధంగా ఉన్న నా బిడ్డల్ని ఏ విధంగా అయినా సరే నడిపించుకోవాలి, మార్చుకోవాలనే తపన ఎవరిలో ఉంటుంది? యేసుప్రభులో ఉంది. అందుకే యేసు ప్రభు కొరకంటే మనము దూరంగా ఉండనే ఉండకూడదు. మనలో ఎప్పుడు మనము ఎలా ఉండాలంటే క్రీస్తు కొరకు మనము ఫలించాలి. అందుకే అక్కడ యోహాను సువార్తలోనే ఒక మాట ఉంటుంది. ఆ మాట చాలా అద్భుతంగా ఉంటుంది. ఎవరు మహిమపరచబడతారని తెలుసా? ఎనిమిదో వచనం, ఈ పదిహేను ఎనిమిది.
మీరు బహు మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును.
మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును.
ఇందువలన మీరు నా శిష్యులగుదురు.
ఇందువలన అది మీరు నాకు శిష్యులవుదరు. ఎప్పుడు శిష్యులవుతారంటండి? అది దేవుని కొరకు బ్రతకాలన్న తపన ఉండాలి, తపన ఉండాలి. మనం ఫలించాలి. ఫలించి ఎవరైతే ఫలిస్తారో, ప్రభువు కొరకు బ్రతుకుతానని ఒక తపన కలిగి ఉంటారో వారు యేసు ప్రభు కొరకు ఏమవుతారంట? శిష్యులుగా మారుతారు. అంటే మనం అందరం కూడా ప్రభువుకి శిష్యులు అవ్వాలంటే ఏమవ్వాలి?
ఫలించాలి.
అది ఫలించాలి. మీరు బహుగా అంటున్నాడు. బహుగా అంటే ఏంటి? గొప్పగా ఉండాలి నా పిల్లలు, అంతేనా? ఇప్పుడు మా మా తల్లిదండ్రులు ఏమనుకుంటారు పిల్లల విషయంలో? ఇప్పుడు లక్షల రూపాయలు పెట్టి కాన్వెంట్లలో ఇంగ్లీష్ మీడియం ఎందుకు చదివిస్తున్నారు? నాకులాగా పని చేయకూడదు, నాకులాగా ఆ గేదెలు మేపకూడదు, నాకులాగా ఆ వ్యవసాయం పని చేయకూడదు, నా పిల్లలు ఉన్నతమైన స్థితిలో ఉండాలి. అది పేదవారైనా కానీ వారు కష్టపడి చదివి ఎందుకని చదివించుకుంటారు? వారు గొప్పగా వారుగా ఉండాలనుకుంటాం, ఆశపడతారు కదా. గొప్పవారు నా పిల్లలు, గొప్పవారుగా ఉన్నతమైన స్థితిలో నా పిల్లలు ఉండాలి, వాళ్ళు ప్రయోజకులు అవ్వాలని ఆశపడుతున్నారే. సేమ్ అలాగే మన కన్న తండ్రి మన విషయంలో ఆశపడుతుంది ఏమని? నా పిల్లలు బహుగా ఫలించాలి. అలా బహుగా ఫలించుట వలనంట నా తండ్రి మహిమపరచబడతాడంట.
మహిమపరచబడును.
ఆయనకి ఘనత. అంటే మనం ఫలించడం బట్టి ఆయన సంతోషిస్తాడు, ఆయనకి మహిమ వస్తుంది, అంతే కదా. మనం గొప్పవారుగా ఉంటే తల్లిదండ్రులు కదా, నా పిల్లలు ప్రయోజకులు అవ్వర్రా అంటారు, సంతోషం వాళ్ళకి. అలాగే దేవుడు కూడా ఈ భూ ప్రపంచం మీద ఎవరైతే క్రీస్తు రక్షకుడని నమ్మి బాప్తిసం పొంది ప్రభు కొరకు దినదినము ఆయన కొరకు బ్రతుకుతూ ఫలిస్తున్నారో అలాంటి వారిని దేవుడు చూసంటండి చక్కగా సంతోషిస్తాడు. సంతోషిస్తాడు. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడుతున్నారు అని చెప్పి కింద ఏమండా, ఇందువలన మీరు నాకు నాకు శిష్యులవుతారు.
నా తండ్రి మహిమపరచబడును. ఇందువలన మీరు నా శిష్యులగుదురు శిష్యులగుదురు.
ఎంత చక్కటి మాట కదా ప్రియమైన వాళ్ళారా. మనం అలాగా ఆయనకి మనం మారాలంటే, మనం అలా ఉండాలంటే ఎప్పుడు కూడా మనము ఫలించేవారుగా మనము ఉండాలి. ఫలించేవారుగా ఆ ఫలాలు ఏమైనా మనలో ఉన్నావా లేవా అని గమనించుకుంటూ మనం జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు కూడా వాక్యము లేకపోతే ఎలాగైతే మనం ఫలింపలేమో, వాక్యం మనలో ఉంటే ఖచ్చితంగా మనం ఏమవుతాం? ఫలిస్తాం, ఫలిస్తాం. వాక్యం తీసుకున్నా, సారాన్ని తీసుకున్నా కానీ మనలో ఫలాలు లేకపోతే, ఇందాక చెప్పాను చూసావా, ఫలించి ప్రతి తీగ మరి ఎక్కువగా అది ఫలింపని, మరి అవి ఫలిస్తున్నప్పుడు మిగతా తీగలు కూడా ఏమవ్వాలి? అది ఫలించాలి. ఈరోజు కూడా క్రీస్తు కొరకు బ్రతుకుతున్నామండి, వారు బ్రతుకుతున్నారు, మనం ఎందుకు బ్రతకలేకపోతున్నాం?
చెప్పండి? మనం కొన్ని విడిచిపెట్టట్లేదేమో, అందుకే బ్రతకలేకపోతున్నాం అంటే. అందుకే మనలో ఉన్న కొన్ని కొన్ని ఏం చేయాలి? విడిచిపెట్టాలి. వారంట వాకు వాడక తన కాలమందు ఫలమిచ్చు ఉంటారు. అంటే వారైతే ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వల్లే వారుంటారో. కింద విషయాలు అతడు చేసిందంతయు
సఫలమగును. దుష్టులు అలాగున నుండక గాలి చెదరగొట్టు పొట్టు
దుష్టులు అలాగుండరంట అండి. ఎలా ఉండరు? వారు ఫలమిచ్చే చెట్టు వల్లే వారు ఉండరంట. మరి ఎలా ఉంటారంట అండి? దుష్టులు అలాగునుండక
గాలి చెదరగొట్టు పొట్టువలెనుందురు.
ఆ ఆ ఆ
కాబట్టి న్యాయ విమర్శనలో దుష్టులను నీతిమంతుల సభలో పాపులను నిలువరు.
అది చూసారటండి. ఇప్పుడు మనము ధాన్యము వ్యవసాయం చేసినప్పుడు ఈ ధాన్యం అంటే పక్క వడ్లన్నీ పక్క తీసిన తర్వాత పూత వేసినప్పుడు కాయలు ఏమవుతాయి? నిలుస్తాయి. కాయలేమో నిలుస్తాయి, పొట్టంతా ఏమైపోద్ది? ఎగిరిపోద్ది అలాగా గాలి వేసినప్పుడు. చూసారా? ఇప్పుడు మనం క్రీస్తులో మనం నిలవాలంటే నీతిమంతులుగా ఉన్నవారు నిలుస్తారు, ఫలించేవారు మాత్రమే నిలుస్తారు. అక్కడ కనపడుతుంది దుష్టులు అంటే దుష్టులు అలాగునుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె అది.
అలాగున గాలి చెదరగొట్టు పొట్టవలెనుందురు ఉందురు.
అంటే గాలి వేసినప్పుడు ఎలాగైతే అది చెదిరినప్పుడు కాయలో పక్కకే పొట్టు పక్కకి వెళ్ళిపోద్దో, అలాగే ఈరోజు కూడా క్రీస్తు కొరకు మనం సరిగా బ్రతికితే మంచి మార్గము గుండా మనము ప్రయాణం చేస్తాం. లేదా దేవుని విడిచిపెట్టి మనం బ్రతికితే కనుక రెండే రెండు మార్గాలు అక్కడ కింద రాయబడ్డాయి కదా.
కాబట్టి న్యాయ విమర్శ కాబట్టి న్యాయ విమర్శనలో దుష్టులను నీతిమంతుల సభలో పాపులను నిలువరు.
ఐదవ వచనం.
నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును.
అది చూసారా? దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది, మనము నీతిమంతులుగా మారితే పరలోకానికి వెళ్ళే మార్గము గుండా మనకి దేవుడు సిద్ధపరిచారు. లేదా అలాంటి ఏంటి దేవుణ్ణి విడిచిపెట్టి మనం బ్రతికితే కనుక ఆఖరికి మనము ఖచ్చితంగా ఎక్కడికి వెళ్ళిపోవాలి? అది పాతాళమనే ఊబులోనికి వెళ్ళిపోవలసిందే. అక్కడే ఎవరైతే ఫలించారో, ఫలాలు లేవో, దేవుని విడిచిపెడతారో వారందరూ ఏమైపోవాలి? ఫలింపని ప్రతీతిగా తీసి పారవేయబడుతుందంటే అది ఏమైపోతుంది? అది కాలిపోవడానికి సిద్ధంగా ఉంది. ఈరోజు క్రీస్తు కొరకు బ్రతుకుతున్న మనము కూడా ఆయన విడిచిపెట్టి ఒకవేళ బ్రతికితే ఖచ్చితంగా ఏమైపోవాలి? లేదు, నా ప్రభుని విడిచిపెట్టను, నా యేసు ప్రభు కొరకు నేను బ్రతకాలి అని తీర్మానించుకొని నేను ఫలించాలి. ఆయన యేసు ప్రభువే నిజమైన ద్రాక్ష వల్ల అయితే ఆయనలో నేను అంటకట్టబడి ఉంటే ఆయనలోండి వచ్చే తీగలు నేను కాబట్టి నేను ఎలా ఉండాలి? ఫలించాలి మరి ఎక్కువగా. ఒకవేళ ప్రభువు కొరకు బ్రతకాలనే ఒక తపన నీలో ఉంటే దేవుడు నిన్ను ఏం చేస్తాడో మరింతగా అవకాశాన్ని ఇచ్చి మరింతగా అభివృద్ధిలోకి నడిపించే దేవుడు. అందుకంటున్నాడు ఫలించే తీగ మరి ఎక్కువగా ఫలింపచేస్తుందంట.
ఫలాలు లేకపోతే, ఫలింపు లేకపోతే తీసి పారవేస్తాడు. మనం తీసి పారవేయబడే స్థలంలోనికి వెళ్లకుండా మనం పరలోకమనే ప్రభు ఉండే స్థలంలో మనం కూడా ఉండే భాగ్యాన్ని దేవుడు ఇస్తాడు. అందుకే ఇప్పుడు మనలో ఏముండాలి? ఫలింపు మనలో ఉండాలి. ఆ ఫలింపు ఎప్పుడు వస్తుందంటే ద్రాక్షావల్లిలో మనము అంటకట్టబడి ఉంటే తప్ప ఫలిస్తాం. ఒకవేళ లేకపోతే ద్రాక్షావల్లితో మనం ఏమవ్వాలి? అంటకట్టబడి ఉండాలంట. ద్రాక్షవల్లి ఆయన, తీగలు మనము. మనం ఎప్పుడు ఎలా ఉండాలంటే ఫలించేవారుగా మనము ఉండాలి. ఫలించేవారుగా ఉందామా? అయితే ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.